Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా ఇలా ఈవినింగ్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేసి పెట్టండి. చాలా బాగుంటుంది, 10 మినిట్స్లో అయిపోతుంది. స్నాక్ అయితే చాలా బాగుంటుంది, పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ప్రాసెస్ అయితే చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు 2 కప్పుల వరకు ఇలా మరమరాలు తీసుకొని ఒక 2-3 సార్లు అయితే కడిగేసుకోవాలన్నమాట. ఇలా 2-3 సార్లు కడిగిన తర్వాత కొంచెం మెత్తబడతాయి కదా, ఇలా వాటర్ లేకుండా ఒక జల్లి దాంట్లో వేసుకొని ఇలా వాటర్ అంతా పోయిన తర్వాత ఒక బౌల్లో వేసుకొని ఇందులో అయితే సన్నగా తరిగిన ఆనియన్స్ అలాగే కొన్ని పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక 3-4 టేబుల్ స్పూన్ల శనగపిండి, ఒక 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి అయితే యాడ్ చేసుకోవాలి. మీరు శనగపిండి ప్లేస్లో ఆలు అయినా ఉడకబెట్టి వేసుకోవచ్చు. నేనైతే ఆలు ఉడకబెట్టలేదు, కొంచెం ఆలుతో చేసినవి కొంచెం ఆయిల్ ఎక్కువ పీల్చుకుంటాయన్నమాట. ఈ స్నాక్ అయితే అస్సలు కూడా ఆయిల్ అనేది పీల్చదనమాట. ఇలా ఒక 3 టేబుల్ స్పూన్ల శనగపిండి వేసుకొని అలాగే 3 టేబుల్ స్పూన్ల బియ్యపిండి కూడా యాడ్ చేసుకొని టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని ఇందులో కొంచెం కారం వేసుకోండి. నేను పచ్చిమిర్చి వేసాను కాబట్టి కొంచెం కారం యాడ్ చేస్తున్నాను. ఇంకా కారం యాడ్ చేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా యాడ్ చేసుకొని ఇందులోనే కొంచెం పసుపు యాడ్ చేసుకోండి. కలర్ కోసం పసుపు యాడ్ చేసుకొని ఇవన్నీ కూడా ఫస్ట్ కలిసేంతవరకు అయితే కలుపుకోవాలి. మనం మరమరాలు ముందే నానబెట్టాం కదా, అందులోనే తడి ఉంటుంది కాబట్టి కొంచెం ఇలా అంతా కూడా కలుపుకోవాలన్నమాట. నేనైతే మొత్తం క్రష్ చేస్తూ కలుపుకున్నాను. మీరు కావాలంటే మరమరాలు అలానే కలబడాలంటే మీరు ఇలా నార్మల్గా కలుపుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ ఇలా కలుపుకోవాలన్నమాట. మరి నేనైతే అలా పిల్లలు చూస్తే తినరు కాబట్టి నేను అందులోనే క్రష్ చేస్తూ కలిపాను అనమాట. మీరు కావాలంటే నార్మల్గా కలుపుతూ ఇవి ఒక టిక్కా లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చిన్న ముద్దలాగా వచ్చేంత వరకు కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేస్తూ కలుపుకొని టిక్కాలాగా ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, ఇలా ముద్దలాగా చేసుకున్నాను నేనైతే. మీరు మరమరాలు కలబడినా పర్లేదు అనుకుంటే ఇలా నొక్కి కాకుండా నార్మల్గా కలిపేసుకోండి. చూసారా, నేను ఇలా ఒత్తుకుంటున్నాను కదా, ఇదే విధంగా ఒత్తుకొని అన్నీ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. మరి లావుగా ఉండకుండా మరీ పలచగా ఉండకుండా ఇలా మీడియం సైజులో టిక్కాలు అయితే ప్రిపేర్ చేసుకోండి. చూసారా, ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. సో ఇంకా అన్నీ కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసి ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనం రెడీ చేసుకున్న టిక్కాలు కూడా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. మీకు కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకొని ఇలా మంచిగా అటు ఇటు తిప్పుతూ ఇవన్నీ కూడా మంచిగా క్రిస్పీ అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా త్వరగా అయిపోతుంది అనమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, ఒకవైపు అయితే మంచిగా వేగిపోయాయి, ఇంకోవైపు కూడా తిప్పేసుకుందాము. ఇలా అటు ఇటు తిప్పుతూ మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఆయిల్ అస్సలు పీల్చవు, తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంటాయి. మీరు టమాటా చట్నీతోనైనా తినొచ్చు, లేదంటే సాస్తోనైనా తినొచ్చు, ఎలాగైనా తినొచ్చు అనమాట. చూసారా, ఇలా కలర్ అంతా కూడా చేంజ్ అయ్యి మంచిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఇలా ఫ్రై చేసుకొని మనమైతే తీసేసుకోవడమే. చూసారా, ఆయిల్ అయితే అస్సలు పీల్చవు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తే కనుక తప్పకుండా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూసారా, చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇంకా ఇదే విధంగా అన్నీ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారా, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి కూడా ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్లో సింపుల్ సింపుల్ రెసిపీస్ అయితే ఉంటాయన్నమాట. తప్పకుండా చెక్ చేసి నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫైనల్గా మన టిక్కాస్ అయితే రెడీ అయిపోయాయి. సో చాలా సింపుల్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.